సాంబార్.
బాగుంది. చేసే ఐదు రూపాయలు కొనుగోలు పెట్టరు. అక్కడ పోయినాక రెండు వందల యాభై అట్లా తీసుకుంటారు కాబట్టి ఇది నేను కొత్తగా సాయంత్రం బాగానే వస్తుంది కాబట్టి నీట్గా వచ్చి అందరూ బాగా తింటున్నారు కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు బాగానే చేస్తుంది కాబట్టి ఏమి అబ్జెక్షన్ లేదు. బాగానే ఫుడ్ బాగానే పెడుతుంది.
సాంబార్ బాగుందా? లేదు, అందరూ బాగాలేదంటున్నారు సాంబార్. నువ్వు ఒకరే, ఆ పిల్లలు ఇద్దరు ఎవరు బాగుందంటున్నారు. బాగుందా బాగాలేదు? బాగుంది సాంబార్. బాగాలేదంటున్నారు, బాగాలేదంటున్నారు చాలా మంది సాంబారు.
సాంబార్ బాగోలేదు, బాగోలేదు, బాగుంది,
బాగుంది, బాగుందా బాగాలేదు?
బాగుంది, మేము బాగలేక మేము తిన్నాము.
సాంబార్ కానీ.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లకు సెకండ్ విడత ప్రారంభోత్సవంలో భాగంగా ఆత్మకూరు nellore లో కూడా ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన తర్వాత ఇక్కడ ప్రతిరోజు కూడా మనం morning tiffin, afternoon lunch, night dinner కూడా ప్రొవైడ్ చేస్తాం జరుగుతున్నది. ఈరోజు జనరల్ చెకప్లో భాగంగా మున్సిపల్ కమిషనర్తో పాటు మున్సిపల్ స్టాఫ్ కొంతమంది, అలాగే మీడియా మిత్రులందరినీ కూడా ఒకసారి జనరల్ చెకప్కి రమ్మని చెప్పి ఆహ్వానించడం జరిగింది. మీడియా మిత్రులు కూడా రావడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలోనే మేము రైస్ యొక్క నాణ్యత, కర్రీస్ యొక్క నాణ్యత అంతా కూడా పరిశీలించడం జరిగింది. వాళ్ళతో కలిసి కూడా ఈరోజు భోజనం చేయడం జరిగింది. అది తక్కువ ఫైవ్ రూపీస్కే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి నిర్వహిస్తున్నది. సో పబ్లిక్ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ చేసింది, మంచి నాణ్యతతో కూడిన భోజనం ఐదు రూపాయలకి అందించడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ సేవను ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తుంది. Thank you. సాధారణంగా గత పదహైదు రోజుల నుంచి ఒక two fifty to three hundred వరకు మాత్రమే డైలీ వెళ్ళేటి. లాస్ట్ టూ డేస్ నుంచి కూడా four fifty to five hundred tokens issue చేయడం జరుగుతుంది. ఇంకా కూడా ప్రజల యొక్క డిమాండ్ మేరకు ఎంతవరకు అంటే థౌజండ్ అయినా ఫిఫ్టీన్ హండ్రెడ్ అయినా కూడా సరఫరా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏం చదువుతున్నావు? అక్కడ పెట్టట్లేదు, అన్నం పెడుతుంది గవర్నమెంట్ దాంట్లో. ప్రైవేట్ అనేది గవర్నమెంట్ అక్కడ పెట్టట్లే, పెడుతున్నారా? ఏం పెడుతున్నారు అక్కడ?
రపపపప రపప రపపపపపప. Nellore విజయ కేతనం, తిరుపతి విజయోత్సవం, విజయవాడ వీర విహారం. Nellore జిల్లా ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నాము. సకుటుంబ షాపింగ్ ప్రపంచం. Here we are, Nellore people, love you, love you, Nellore people. Here we are, Nellore people, love you, love you, Nellore people.
Nellore వస్త్ర వైభవాన్ని తెలుగు నేల నలుచెరగులా విస్తరిస్తోంది Shubhamastu shopping mall. Shubhamastu shopping mall, B R C centre, Nellore.
సకుటుంబ shopping ప్రపంచం.